నిత్యం శ్రమిస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ ప్రభుత్వ మార్పిడి కోసం తెలంగాణ ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలనే ఉద్దేశంతో ఆ రోజు విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా ప్రబలిక ఆత్మహత్య సమయంలో నెలకొన్నటువంటి తెలంగాణ నెలకొన్నటువంటి ఉధృతమైన పరిస్థితిని ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఇంకా ఎంతమంది మేము మరణించాలి, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యార్థులందరూ కూడా ఊర్లలో పోయి ముఖ్యంగా బస్సు యాత్ర పెట్టుకొని ఊర్లలోకి వెళ్ళిపోయి వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్తే ఆ రోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో అంతటా కూడా వచ్చింది. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఖాళీలు ఎన్ని ఉన్నాయో అవి మొత్తం ప్రకటిస్తామని చెప్పిండ్రు. కానీ ఇయాటి వరకు ఏదో నామమాత్రంగా కొన్ని మాత్రమే ప్రకటించి గతంలో అయిన వాటికి రిక్రూట్మెంట్ వాళ్లకు సర్టిఫికేట్లు ఇవ్వడం, పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. అది హర్షణీయమైన అంశమే. కానీ ఇంకా ఉన్న ఖాళీలను నలభై ఆరో జీవో మనం రద్దు చేస్తాం. దాని మీద ఇప్పుడే ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. మరి క్యాబినెట్ మీటింగ్లో మరి ఈ నాలుగు అంశాలు ఏది ఉన్న ఖాళీలు మొత్తం రెండు వేల ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయని అంటుండ్రో అవి మొత్తం నింపాలనేది. ఏది గ్రూప్ గ్రూప్ ఫోర్కు సంబంధించినవి, group group one, group two, group త్రీలో ఉన్న ఖాళీలు మొత్తం నింపాలి. అంటే ఎన్ని ఉన్నాయో అవి గుర్తించాలి. దాని గురించి ఏదైతే కమిటీ ఉందో అందులో ఒక కమిటీని కూడా వేయాలి, బయటకు వెళ్ళి కూడా నిరుద్యోగుల తరపు నిలబడదు. ఈరోజు చాలామంది విద్యార్థులు ఊర్దర్లకి వెళ్ళి వచ్చి సమయానికి తిండి లేక ఒక రూమ్కు పది పది మంది ఉండి మరి కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక, ఎవరు కోచింగ్ సెంటర్ ఫీజులు ఫ్రీగా చెప్పారు కదా, కానీ వాళ్ళకు ఫీజులు కట్టలేక వీళ్ళు ఊబర్లల్లా జొమాటోలల్లా పనిచేసి ఐదు రూపాయల భోజనం తిని, ఫ్రీ భోజ ఐదు రూపాయలకి ఇచ్చే భోజనం తిని ఆ బిడ్డ బిడ్డలు దివారాత్రులు వాళ్ళు చదువుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులల్లో వీళ్ళు ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ కోచింగ్ సెంటర్లల్లో హైదరాబాద్ చుట్టూ, అశోక్ నగర్ చుట్టూ, ఆయా దిల్సుఖ్ నగర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళకు ఒక దిక్కు ఏజ్ అయిపోతూ ఉన్నది. నలభై ఆరో జీవో రద్దు చేస్తామన్నది రద్దు కాలేదు ఇవాటి వరకు. ఈరోజు గురుకులంలో పోస్టులు మరి ఏవి ట్రైన్డ్గా T G T, P G T, junior lecturer, degree college lecturer నింపిండ్రు. ఇవి పైనకెళ్ళి కిందికి దింపే బదులు కిందికి వెళ్ళి పైకి దింపేట వరకు కింద అర్హులు పైకి దాదాపు మూడు నాలుగు వేల పోస్టుల వరకు కళ్ళ ఖాళీలు ఉన్నాయి. ఈ విధంగా ప్రతి దగ్గర మనము కొంచెము వివేకం ప్రదర్శించి పనిచేస్తే వీళ్ళందరికీ వస్తాయి. ఈరోజు పథకాల కంటే ముఖ్యమైనది నిరుద్యోగం, నిరుద్యోగ నిర్మూలన. వీళ్ళు నేటి ఈ యువత రేపు తరాన్ని కాపాడాల్సిన, వచ్చే తరం నడిపించాల్సిన యువత ఈరోజు నిరుత్సాహం ఉంటే అది రాష్ట్రానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో మీరు వెంటనే ఈ అంశాలను చర్చించాలని చెప్పేసి మేము ఈ వినతి పత్రం ఇచ్చినాం. అదేవిధంగా అశోక్ గారు ఎవరైతే అక్కడ కోచింగ్ సెంటర్ నిర్వాహకుడు ఉన్నాడో ఆయన చేస్తున్నటువంటి దీక్ష కాడికి కూడా మేము ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా క్యాబినెట్ మీటింగ్లో ఈరోజు డిసిజన్ తీసుకోవాల్సిందే. లేకుంటే నేను కూడా ప్రజాస్వామ్య కాంగ్రెస్ సుశిక్షుడైన కాంగ్రెస్ కార్యకర్తగా ప్రజాస్వామ్యబద్ధంగా నేను వీళ్ళ కోసం మద్దతుగా ఇదే హైదరాబాదు సెంట్రల్ లైబ్రరీ దగ్గర దీక్ష నేను కూడా చేస్తా. నేను చేస్తే ఇక ఆగే ప్రసక్తే ఉండదు. అక్కడ దాకా నన్ను తీసుకురావద్దని చెప్పేసి ముఖ్యమంత్రిని కోరుకుంటా ఉన్నా. వెంటనే మీరు దీని మీద డిసిజన్ తీసుకోవాలి. క్యాబినెట్ల ఉన్న ఖాళీలను మొత్తం మీరు వెంటనే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ కోసం మీరు తీర్మానం చేయాలి. రెండో తీర్మానం నలభై ఆరో జీవో రద్దు కోసం. మూడో తీర్మానం గురుకుల్ పోస్టులో ఏవైతే ఖాళీ లెక్చరర్ ఉన్నాయో T G T G T, P G T, junior lecturers, degree lecturers ఈ వన్ is to one పిలిచిండ్రు. మిగతా వన్ కూడా మీరు పిలిచి ఆ తక్కిన నాలుగు వేల పోస్టు కూడా మీరు వెంటనే భర్తీ చేయాలని కోరుకుంటాను కోరుకుంటా ఉన్నాను. లే లేకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. లేకుంటే ఖచ్చితంగా నేను కూడా ప్రజాస్వామ్య పందంగా పందాలో ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా.